Nandamuri Taraka Ramarao గారు తెలుగు వారికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి ఎంత ఇష్టమైన వ్యక్తి మీకు తెలుసు. ఆ రోజు 35 సంవత్సరాల అధికారంలో ఉన్న ఒక పార్టీని ఇంటికి పంపించి కోకుల వేలతోని బడుగు బలహీన వర్గాలని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, పేద ప్రజల్ని ఎంపీలుగా చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. దేశ రాజకీయాల్లో ఈరోజు ఎవరైనా లెజెండ్ ఉన్నారంటే అది ఒక అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఎన్టీ రామారావు గారి అడుగుజాడల్లో చంద్రబాబు నాయుడు గారు 35 సంవత్సరాలు పార్టీని నడిపారు. ఈ రోజు మనం చూస్తే 19-24 మధ్య అరాచక పాలనని కూడా తట్టుకొని మనం అధికారంలోకి వచ్చామంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఆశీస్సులు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు లోకేష్ బాబు గారు చూస్తే మూడో తరం నాయకుడుగా చాలా బ్రహ్మాండంగా కూడా పనిచేస్తా ఉన్నారు. మన గురజాల నియోజకవర్గం కూడా అదృష్టం ఏంటంటే మనం కూడా 94లో ఎన్టీ రామారావు గారితో, 99 నుంచి చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా లోకేష్ బాబు గారితో మూడు తరాలతోని పనిచేసిన అనుభవం మన గురజాల నియోజకవర్గ నాయకులకి, ప్రజలకి ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకే మనం మన గురజాలకు చూస్తే బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు మనం పెట్టుకున్నాం. కొంతమందికి ఈ అభివృద్ధి కార్యక్రమాలు కడుపులో ఉబ్బరం తీసుకొస్తా ఉన్నాయి. కడుపు మంటగా ఉంది పాపం. ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాల్ని లేనిపోని సమస్యలు సృష్టించి 19-24 మధ్య ఏదైతే అరాచకాలు చేశారో అవన్నీ కూడా మర్చిపోయి ఇక్కడేదో జరుగుతుందని ప్రచారం చేస్తున్నారు. మీరెన్ని కుతంత్రాలు పన్నినా ఇక్కడ రెచ్చిపోయే వాళ్ళు ఎవరు లేరు. ఎన్డీఏ ప్రభుత్వ ధ్యేయం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ధ్యేయం అభివృద్ధి, గురజాల నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి అన్న సంగతి కూడా అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ, రైతుల పార్టీ, వ్యాపార వర్గాల పార్టీ, అన్ని వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ సృష్టి ఉన్నంత వరకు అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మనకు ఉంటాయి. ఈ సృష్టి ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం జెండాని టచ్ చేసే మగోడు కూడా ఎవడో ఉండడన్న సంగతి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎన్ని అవాకులు చవాకులు పేలినా మిమ్మల్ని ఎలా కట్టడి చేయాలో, మీ రప్ప రప్పాన్ని ఎలా కంట్రోల్ చేయాలో మా తెలుగుదేశం జెండాకి బాగా తెలుసున్న సంగతి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాజకీయాలు చేయండి. ఒళ్ళు బలిసి రాజకీయాలు చేస్తే దానికి తగ్గ రీతిలో తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పుద్దన్న సంగతి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఒకసారి మరలా అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తూ, ఆ మహనీయుడు ఎక్కడున్నా ఆయన మన నియోజకవర్గానికి ఆశీస్సులు అందజేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, మరి చైర్మన్ గారు, అదేవిధంగా డాక్టర్ గారు చెరొక నిమిషం కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.